ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ కూడా శుభాభివందనాలు. సహోదరులారా, మరొక సహోదరుడు జాన్ బాబు. మరి జాన్ బాబు ఎలాంటి మినిస్ట్రీ పెట్టుకున్నాడంటే చాలా విచిత్రమైన విడ్డూరమైన సంఘం పేరు పెట్టుకొని బ్యూలా మినిస్ట్రీస్ అంటారు. అంటే బ్యూలా మినిస్ట్రీస్. అయితే ఈ మినిస్ట్రీలో దైవసేవకులుగా ఉన్నటువంటి ఈ జాన్ బాబు ఏదో వీడియో అంతటి చూడలేదంటే ఎవరో అప్లోడ్ చేస్తే చెబితే విన్నాడంట కొద్ది కొద్దిగా షార్ట్కట్లో. అయితే మరి ఈ జానబాబు మాట్లాడుతూ ప్రసన్న బాబు గురించి, ఆత్మీయ తండ్రి జయశాలి గారి గురించి, మీ బాబుకి నేను క్వశ్చన్ వేసిన వాడిని, ప్రశ్న అడిగిన వాడిని నువ్వెంత బచ్చా అనేటట్లుగా మాట్లాడుతున్నాడు. సరే, ఎందులో బచ్చా, వయసులో బచ్చా, ఓకే మంచిదండి, ఒప్పుకుంటాం. ఇంకో విషయం కూడా చాలా ఘాటుగా మాట్లాడాడు. నీవు భిక్షగాడు, మీ నాన్నగారు భిక్షగాడు, బీవైఓలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా భిక్షగాళ్ళే అన్నాడు. గర్వంగా చెప్పుకుంటాం మేము, మేమందరము కూడా తండ్రి పెట్టిన భిక్ష ద్వారానే ఈరోజు జీవిస్తున్నాము. యేసుక్రీస్తు ప్రభువారు పెట్టిన ప్రాణత్యాగ భిక్షే మేము ఈరోజు జీవిస్తున్నాం, గర్వంగా చెప్పుకుంటున్నాం. కాదు అని మీలో ఎవరైనా చెప్పగలరా? యేసుక్రీస్తు మాకు భిక్ష పెట్టలేదండి, పరమ తండ్రి మాకు భిక్ష పెట్టలేదండి, యేసుక్రీస్తు కూడా మన కొరకు ఏ భిక్ష అడగలేదు. ఆయన ధనవంతుడు, వచ్చాడు వెళ్ళిపోయాడు అంతేగాని ఆయన భిక్ష ఎందుకు అడుగుతాడు అన్నట్లుగా మీలో ఎవరైనా సమాధానము చెప్పగలరా? చెప్పలేరు. ఎందుకంటే ఈ జానబాబుకి వాక్యం అర్థం కాలేదు. యేసునాయన యేసునాయన అంటాడు. కనీసం ఇంగిత జ్ఞానం ఉన్నవాడు కూడా ఆ పదజాలం ఉపయోగించడు. యేసుక్రీస్తు ఎప్పుడైనా ఎక్కడైనా నేను మీ తండ్రిని, మీరు నాకు కుమారులు అనేటట్లుగా అన్నాడా? అసలు యేసుక్రీస్తు మనకి ఏం అవుతాడన్న సంగతి నిజాన్ని చెప్పిన బీవైఓ పైన కత్తులు నూరుతున్నారు. వాక్యం ద్వారా వస్తే జానబాబు గారు మరి ఖచ్చితంగా అంటే మీరు ఇరుక్కుంటారు. మీ మాటలు, మీ వీడియో చాలా ఎలా ఉందంటే ఏదో తెలిసి తెలియని అజ్ఞానపు మాటలు మీరు మాట్లాడినారు. ఒక విషయం, హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఏడవ వచనంలో ఏమని చదివావు? నువ్వే చదివి వినిపించావు. కనీసము తెలుగైనా స్పష్టంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి జానబాబు గారు. గౌరవంతో మాట్లాడుతున్నాను. ప్రసన్నబాబు గారు అన్నావే, ఏమన్నావు? వాక్యం అనే ఖడ్గముతో నీ నాలుకను చీరేస్తానన్నావు. నేను కూడా వాక్యం అనే ఖడ్గము చేత నీ నాలుకను చీరేస్తూ నీ మెడను ఖండిస్తున్నాను వాక్యము ద్వారా. ఎలా అంటారా? హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనము, తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలు యాచనలు చేశాడు.
యేసుక్రీస్తు ప్రభువారినే మరణము నుండి రక్షించిన దేవాది దేవుడున్నాడు. ఎవరు? అది తెలియదు. త్రియేక కనీస ఇంగిత జ్ఞానం కలిగిన వాడన్నా బైబిల్ చదివితే అర్థమైపోతుంది. యేసుక్రీస్తుని మరణం నుండి రక్షించిన వ్యక్తి ఎవరు? ఓకే, అదంతా మీకు అర్థం కాదు. ఎందుకంటే మిమ్మల్ని దేవుడు పిలిచాడని వట్టి అబద్ధముతోనే సమాజంలో మీరు బోధ చేస్తున్నారు. బైబిల్ని ఏనాడు కూడా మీరు పరిశీలించలేదు, పరిశోధనతో చదవలేదు. కాబట్టి నేను చెబుతున్నది ఏమిటి అంటే జాగ్రత్తగా ఆలోచించండి. తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థన యాచన. యాచన అంటే అర్థం ఏంటి? తెలుగు నీకు సరిగా రాదని నాకు అర్థమైపోయింది జానబాబు, నీకే చెబుతున్నది. ఎందుకంటే నువ్వు చేసిన వీడియోలో ఒక సేవకుని మాదిరి కనిపించడం లేదు. ఆ టీషర్ట్ వేసుకొని ఏదో రౌడీలా కాలర్ ఎగరేసి పనికిరాని వాడు, అంటే ఫుట్పాత్ల మీద ఎలాగైతే పోరంబోకులు తిరుగుతుంటారో ఆ లెవెల్లో పెట్టావు నువ్వు, అంతే. యాచన అనగా ఏమిటి? ఒకసారి గూగుల్లో సెర్చ్ చెయ్యి, ఏమని ఉంటుంది? భిక్ష, బ్రతిమలాడుకొనుట, యాచించుట, ఇవన్నీ కూడా యాచన మీద రకరకాలుగా వస్తాయి. కనీసం దానినైనా ఆలోచన చేయకున్నట్టుగా జానబాబు గారు, మీరు బైబిల్ ఎలాగో చదువురు, మీకు అర్థం కాదు కూడా. బైబిల్ చదివినా కూడా మీకు అర్థం కాదు. ఎందుకంటే ఎక్కడా కూడా మీరు సంవత్సరాల తరబడి బైబిల్ మీద పరిశోధన చేసిన పరిస్థితులు లేవు. సంవత్సరాల తరబడి మీరు ఎక్కడా కూడా బైబిల్ ట్రైనింగ్ చేసిన పరిస్థితులు కూడా లేవు. అబద్ధపు మాటల చేత దేవుడు నన్ను పిలిచాడు, ఇదిగో ఈ ప్రాంతానికి వెళ్ళమన్నాడు, వచ్చానని దేవుణ్ణి మోసం చేస్తున్నారు. ఇటు ప్రజలను అంటే దేవుని నమ్మిన భక్తులను కూడా మోసం చేస్తున్నారు మీరు. యాచన అనగా భిక్షమడుగుట, అంటే సహాయము కోరుట, ఇవన్నీ వస్తాయి. నాలుక చీరేస్తాను వాక్యం చేత అన్నవే, నీ నాలుక చీరేసేవారు లేరని మాట్లాడుతున్నావా జానబాబు? మరో విషయం, యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం నాలుగో వచనం. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత ఎందుకు వచ్చాడు అనే సంగతి ఎప్పుడైనా ఆలోచన చేసావా? చేయుటకు నీవు నాకు ఇచ్చిన పనిని సంపూర్ణముగా నెరవేర్చి ఉన్నాను తండ్రి అన్నాడు. ఎవరు తండ్రి? నీ తండ్రి, నా తండ్రి. యేసుక్రీస్తు యొక్క తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేర్చటానికి సంపూర్ణముగా చేశాడట. మేం చెబుతున్న బీవోయో వాళ్ళు చెప్తున్న మాటలు కాదు. ఏదైనా మాట్లాడితే ప్రజలు అమాయకులు కాబట్టి వాళ్ళ దగ్గర ఏది మాట్లాడినా కూడా నడుస్తుందిలే, జరుగుతుందిలే అనేటట్లుగా మీరు మాట్లాడుతున్నారు. జానబాబు, బీఓయువై పిల్లలను త్రియేకవాదులను ఖచ్చితంగా ఎక్కడ పడితే అక్కడ ప్రశ్నించండి అన్నాడు. ప్రశ్నించినా మనకు వాళ్లే కానీ, ఒక జయశాలి పీడి సుందర్రావు గారు కానీ, ఒక ప్రసన్న బాబు గారు కానీ, లేకపోతే డిప్యూటీ డైరెక్టర్స్ కానీ మాకు కానీ పర్మిషన్ ఇచ్చినారనుకో జాన్ బాబు, మీకు సుక్కలే కనబడతాయి, చుక్కలు చూపిస్తాము. ఎందుకంటే ఏదోనన్నా ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే మరునాడు, మరో రోజు తెలుసుకుంటారు వాళ్ళు, నిజాన్ని తెలుసుకుంటారు. మనము ప్రయాసపడుతూ వారికి బోధించాలి అన్నట్లుగా ఎంతవరకు చెప్పుకుంటూ వచ్చారు. కానీ నిజమైన మాట మాట్లాడేసరికి అర్థం పర్థం లేని ఆలోచనల చేత భిక్షగాడంటావా? ఎవరిని అడుక్కున్నాడు యేసుక్రీస్తు ప్రభువారు భిక్ష? నిన్ను అడిగాడా? నన్ను అడిగాడా? ఏదో ఫుట్పాత్ మీద, బజార్లోనో, బస్టాండ్లోనో, రైల్వే స్టేషన్లో ఆయన అడుక్కున్నాడు అన్నట్లుగా చెప్పాడా? పాడు దరిద్రులు మీరు. జాన్బాబు మిమ్మల్ని అంటున్నది, మీ అంత దరిద్రులు ఎవ్వరూ కూడా లేరు. ఎందుకంటే మీరు వాక్యపు దరిద్రులు. మీరు వాక్యమందు మేము ధనవంతులము, వాక్యము లేని దరిద్రులు మీరు. కాబట్టి ఎవరిని ఆయన అడిగాడు, యాచించాడు, భిక్షాటన చేశాడు అని అంటే పరలోకమందున్న కన్న తండ్రి అయిన దేవుణ్ణి వేడుకున్నాడు. ఏమని? తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలు యాచనలు చేసెను అన్నట్లుగా ఉంది, అనే విధంగా ఉంది. అది మేము రాసింది కాదు. మాట ఎత్తితే సింహగర్జన, మాట ఎత్తితే బీఓఐవై, బీఓఐ వాళ్ళతో ఎవరు కూడా మీరు మాట్లాడలేరు, ఎవరితో కూడా అంత సబ్జెక్టు కూడా లేదు. చిన్న పిల్లలతోనే మీరు మాట్లాడలేరు తెలుసా మీకు? ఏదో యూట్యూబ్లోన మీ మాటలు మీరు ఏదో మాట్లాడుకుంటున్నారే కానీ వాస్తవికంగా చెప్పాలంటే మీరెవ్వరూ కూడా నిలవబడరు. ఇది హండ్రెడ్ పర్సెంట్. యేసుక్రీస్తు ప్రభువారు తండ్రిని బ్రతిమలాడాడు, యాచించాడు, వేడుకున్నాడు, ప్రాధేయపడ్డాడు, అడుక్కున్నాడు. ఏమని? తండ్రి నన్ను రక్షించు, నీ ప్రియమైన పిల్లలను కూడా రక్షించని ఆయన వేడుకున్నాడు, యాచించాడు, అడుక్కున్నాడు. ఇవన్నీ కూడా ఉన్నాయి. కనీసం తెలుగు రాకోకున్నట్టుగా మీరు ఎలా బో బైబిల్ బోధిస్తున్నారు? తండ్రి పనులను నెరవేర్చటానికి భూమి మీదకి వచ్చాడు యేసుక్రీస్తు ప్రభువారు. మరొక విషయము, మార్కు సువార్త పదహైదవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము ఏమనుంటుంది? నా దేవా, నా దేవా, నన్నెందుకు చెయ్యి విడిచితివి? యేసుక్రీస్తు చెయ్యి పట్టిన వ్యక్తి ఎవరు? యేసుక్రీస్తు చెయ్యి విడిచిన వ్యక్తి ఎవరు? యేసుక్రీస్తుకే దేవుడు ఉన్నాడు తెలుసా మీకు? యేసుక్రీస్తు ప్రభువారికి తండ్రి ఉన్నాడా తెలుసు తెలుసా మీకు? కనీస ఆలోచనలు చేయండి. బైబిల్ ఏది పడితే అది మాట్లాడకండి. బైబిల్ని ఖచ్చితంగా అంటే శిక్షకు గురైపోతారు. అందుకే జానుబాబు యొక్క నాలుకను వాక్యము చేత ఖండించుటకు, కోసేయటానికి ఈరోజు నేను మాట్లాడవలసిన పరిస్థితి వచ్చింది. నీ వీడియో చూశాను, కానీ అందులో సారం ఏమీ లేదు, సత్యం ఏమీ లేదు.
పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు నా దృష్టిలో. మ్యాక్సిమం క్రీస్తు ఎవరో తెలిసి క్రీస్తు బిడ్డగా జీవిస్తూ ఏసునాయన ఇస్తేనే, ఏసునాయన ఇచ్చినవే. మళ్ళీ ఆయన్ని ఆయన్ని ఏసునాయన బెగ్గింగ్ చేయటం ఎవరు చూసారండి?
నా యేసునాయన పెట్టిన భిక్ష, నా యేసునాయన చేసిన త్యాగం అని అంటాం. యేసుక్రీస్తు మీ నాయన. యేసుక్రీస్తుని అవమానపరుస్తున్న దొంగలు మీరందరూ కూడా. యేసుక్రీస్తు ఎవ్వరికి తండ్రి కాడు భూమి మీద ఉన్న వారికి. నేను కాదు తండ్రి, మనందరికీ తండ్రి అయిన దేవుడు పరమందున్నాడు. చదివారు ఎప్పుడైనా బైబిలు? జానబాబు చిన్న వీడియో చేసి ఏదో యూట్యూబ్లో పెట్టేస్తే సరిపోతుందిలే. పీడి సుందర్రావు గారిని ప్రశ్నించావా? పీడి సుందర్రావు గారికి లెటర్ రాసావు నువ్వు. ఏమని రాసావు? ఏమని రాసావు అది తెలియదు. పీడి సుందర్రావు గారికి క్వశ్చన్ వేసేంత మనిషి దమ్ము ధైర్యం ఉంటే నీకు మూడు సార్లు నాలుగు సార్లు ఫోన్ చేశాను, ఎత్తలేదు నువ్వు. మాట్లాడుకుందామని మాట్లాడరు మీరు. ఏమైనా మాట్లాడితే స్త్రీలకు ఇస్తారు ఫోన్లు, చిన్నపిల్లలకి ఇచ్చి వెళ్ళిపోతారు. చాలామందిని ఇలాగే చూశాను నేను. దొంగలు మీరు అందరూ కూడా, వాక్యము తెలియని దొంగలు. లోక సంబంధంలో ధనికులై ఉండొచ్చు, బుద్ధిమంతులై ఉండొచ్చు లోకంలో, వాక్య విషయంలో ప్రతి ఒక్కరూ మీలాంటి వాళ్ళు దొంగలే. యేసుక్రీస్తుకు తండ్రి లేడంటావా? యేసుక్రీస్తుకు దేవుడు లేడంటావా? యేసుక్రీస్తుకి నీకు ఎలాగైతే తండ్రి ఉన్నాడో, నీకు ఎలాగైతే దేవుడు ఉన్నాడో, పరలోకమందున్న కన్న తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తుకి భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి కూడా ఆయనే దేవుడు, ఆయనే తండ్రి. ఏదో ఖండిస్తాను, వాక్యము ఖడ్గము చేత నీ నాలుకను చీరేస్తాను, కోసేస్తాను, ఏదేదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడావు. మీరు ఏం చేసుకున్నా కూడా మీలో సబ్జెక్టే లేదు, సబ్జెక్ట్ లేదు. క్వశ్చన్ వేస్తే వణకబడుతుంది మీకు, భయపడిపోతారు. నిజమే చెప్తున్నాను, అబద్ధం కాదు. ఎంతోమంది మా దగ్గర మాట్లాడాలంటే, ఎందుకంటే మేము లోక సంబంధంగా ఏదో జనాలు మోసం చేయడానికి కాదు బోధ చేస్తున్నది. ఒక్క రూపాయి ఆదాయం లేకున్నట్టుగా బ్రతుకుతున్న వారు బీవైవై వారు. ధనాన్ని ఆశించలేదు, వాక్యాన్ని ఆశించేవారు బీవైవై వారు. మీరా ఎలాంటి అబద్ధాలు తెలుసా? యేసు నాయనా, నా తండ్రి యేసయ్యా, నా నాయన యేసయ్యా అంటున్నావు. ఒక్క రెఫరెన్స్ చూపించగలవా నువ్వు? సమస్త మానవాళందరికీ కూడా తండ్రి యేసయ్యే అని. ఓకే, వద్దులే, అదంతా చూపించలేవు. యేసయ్య అనే పదమైనా చూపించగలవా నువ్వు బైబిల్లో? లేదు, అసలు లేదు. అమాయకులని గందరగోళం చేయటానికి, అమాయకులను మోసం చేయటానికి మీలాంటి వారు ఉన్నారు. కాబట్టి నిజంగా బీవైవై పెద్దలే కానీ పర్మిషన్ ఇస్తే జాన్బాబు మీ ఇంటి దగ్గర వచ్చి కూర్చొని బైబిల్లో క్వశ్చన్లు అడుగుతాము, ఇది చెప్పేంత వరకు నిన్ను వదిలిపెట్టము అంటాం మేము. భయపడిపోతావు నువ్వు. ఎక్కువ మాట్లాడితే మా మీద కేసులు చేస్తావు అంతే. నువ్వు సమాధానం మాత్రం చెప్పలేవు, నీ వల్ల కాదు. మరొక విషయం, యోహాను సువార్త ఇరవై అధ్యాయం పదిహేడవ వచనము. యోహాను సువార్త ఇరవై అధ్యాయం పదిహేడవ వచనం. షార్ట్ కట్గా చదువుతున్నాను, ఎందుకంటే వీడియో చాలా లెంత్ అయిపోతుందని నేను ఎక్కువగా మాట్లాడటం లేదు, ప్రేమపూర్వకంగానే మాట్లాడుతున్నాను. ఒకవేళ నేను ఫోన్ చేస్తే నా ఫోన్ లిఫ్ట్ చేయండి, మాట్లాడుకుందామండి, ప్రేమతోనే మాట్లాడుకుందామండి. పగతో కక్షలతో ఎప్పుడు కూడా బీవైవై ఉండదు, అవసరం లేదు అవన్నీ కూడా. ఎందుకంటే పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలం ఇస్తున్నానని పరమ తండ్రి అయిన దేవుడు చెబుతున్నాడు. లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు రెండవ రాకడ రాబోతున్నారు. ఆయన చేతికి కానీ దొరికారనుకో చిత్తు చిత్తు అయిపోతారు. అందుకు భయపడుతున్నాం మేము. మీరు సహోదరులను ప్రేమిస్తున్నాం మేము, సత్యాన్ని తెలుసుకుందాం రండి అని పిలుస్తున్నాము. కాబట్టి యోహాను సువార్త ఇరవై అధ్యాయం పదిహేడు వచనము, నా తండ్రి మీ తండ్రి, నా దేవుడు మీ దేవుడు అని రాయబడి ఉంటుంది చూడండి అక్కడ. యేసుక్రీస్తుకు తండ్రి ఉన్నాడు, యేసుక్రీస్తుకు దేవుడు ఉన్నాడు. నేను చెప్పిన మాటలు కాదు, బీఓయువై డైరెక్టర్ పిడి సుందర్రావు గారు రాసింది కాదు అది. యోహాను సువార్త ఇరవై అధ్యాయం పదిహేడు వచనము పిడి సుందర్రావు రాయలేదు, ప్రసన్నబాబు రాయలేదు. బీఓయువై వారు ఏదో మీకు బుద్ధి చెప్పాలని, లేకపోతే మా మాట ప్రకారంగా మీరు జీవించాలని అందులో మేము రాయలేదు. సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన మాటే అది. కాబట్టి జానబాబు, మీరంతా కూడా నిజంగా వయసులో పెద్ద ఉండొచ్చు, చిన్న పిల్లలు మీరు జ్ఞానంలోన, ఈ సత్యమందు జ్ఞానమందు మీరు ఎలాంటి వాళ్ళంటే చాలా చిన్న పిల్లలు. ఈ సత్యమైన వాక్యమందు మాత్రము మీరు చాలా చిన్న పిల్లలు. వయసు పెద్దతే పెద్దగా అయితే కాదు, వయసులో పెద్ద ఉంటే కాదు, దైవ జ్ఞానంలో పెద్దలై ఉండాలి. మాలాంటి వారితో తర్కించే విధంగా మీరు సిద్ధపడగలరా? ప్రసన్నబాబు నాలుగు చీరేస్తావా? దమ్ముంటే ఫోన్ ఎత్తు, మాట్లాడుకుందాము. గంట మాట్లాడదామా, రెండు గంటలు మాట్లాడదామా, తెల్లవార్లు మాట్లాడదామా? వాక్యం గురించే నా ప్రశ్నలకు సమాధానం చెప్పగలవా? నేను బైబిల్ నుండి అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పగలవా? దమ్ముంటే నువ్వు క్వశ్చన్ వేయగలవా నన్ను? పనికిరాని మాటలు మాట్లాడకండి జానబాబు. మీరు చాలా వాక్యంలో చిన్నపిల్లలు, మీరు వయసులో వృద్ధులు అయి ఉండొచ్చు. ప్రసన్నబాబు చిన్నవాడు, బచ్చాగాడు అంటావు. నువ్వు మా ముందర బచ్చాగాడి వాక్యంలోన బాగా గుర్తుపెట్టుకో. వయసు కాదు, జ్ఞానమందు తండ్రి అయి ఉండు, జ్ఞానమందు పెద్దయ్యుండు. అది ఎక్కడుందో తెలుసా? ఒక బీవైఓలో తప్ప ఎక్కడా కూడా లేదు. కాబట్టి జాన్ బాబు, మీ వల్ల కాదు, మీరు మాట్లాడలేరు, మీ చేత కాదు కూడా. వాక్యం మీకు అస్సలు తెలియదు. యేసుక్రీస్తు నీకు ఏమవుతాడో, నాకు తండ్రి అవుతాడు అనేటట్లుగా నువ్వు ఒక వీడియో చేసి పెట్టు. నాకు తండ్రి అవుతాడు యేసుక్రీస్తు, నా తండ్రి, నా నాయన అంటున్నావే, ఒక వీడియో చేసి పెట్టు. నువ్వు సత్యవంతుడు అయితే చూద్దాం.